రద్దు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయం అయితే రద్దు చేస్తున్నారు. వాటి స్థానంలో కొత్తగా గ్రామ సంక్షేమ కార్యాలయాలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అక్టోబర్ 2 నుంచి ఇవి అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయన్నమాట. grama sachivalayam పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. గ్రామ సంక్షేమ కార్యాలయంలో డీడీఓలుగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్ నియమించే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు కావచ్చు, జాబితా తయారీ కావచ్చు, ఈ ప్రక్రియ అంతా కూడా బాధ్యతలను గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అప్పగించి రాజకీయ ఒత్తిళ్లకు ఎలాంటి అవకాశం లేకుండా చేయాలనేది ఆలోచన. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయాన్ని విడివిడిగా ఏర్పాటు చేయనున్నారు. అక్టోబర్ 2 నుంచి గాంధీజీ జయంతి గ్రామ పురస్కరించుకొని గ్రామ సంక్షేమ కార్యాలయాలు పనిచేసేలా విధి విధానాలు అయితే రూపొందిస్తున్నట్లు సమాచారం. ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో 5 సిబ్బందిని నియమించినట్లు. అంతకుముందు అయితే గ్రామ సచివాలయంలో 11 మంది సభ్యులైతే ఉండేవారన్నమాట ఉద్యోగులు. ఇప్పుడు గ్రామ సంక్షేమ కార్యాలయంలో కేవలం 5 అంటే 5 మాత్రమే సభ్యులైతే ఉంటారన్నమాట. సో ఇది మనకు అక్టోబర్ 2 నుంచి అయితే కొత్తగా స్టార్ట్ కాబోతున్నాయి గ్రామ సంక్షేమ కార్యాలయాలు. సో ఏపీలో గ్రామ సచివాలయ వ్యవస్థ అయితే రద్దు చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.